ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తులో భద్రం చేయబడిన మీ అందరికీ కూడా ప్రభు యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనలకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక పర్యాయము మనం ఈ విధంగా ప్రభుని ఆరాధించే ప్రభు భాగ్యాన్ని ప్రభు మనకిచ్చారు. ఒకవేళ ఎవరైనా మాతో కలిసి ప్రభుని ఆరాధించాలని ఆశపడితే టీవీ ద్వారా వర్తమానం వింటున్న వారిని, యూట్యూబ్ ద్వారా వర్తమానం వింటున్న వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఈ సమయాన్ని ప్రభు కోసం వాడదాం. మనందరం కలిసి ప్రభుని ఆరాధన చేద్దాం. ఒకవేళ మీరు ఏ సంఘానికి చెందిన వారైతే, ఏ సంఘానికి వెళ్లకుండా ఉన్నట్లయితే మాతో కలిసి ఆరాధించడానికై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దేవుని మాటలు మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ లేఖనాల నుండి అపోస్తుల కార్యగ్రంథము 23వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. పౌలు మహాసభ వారిని తేరుచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకునుచుంటినని. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతూ ఒక విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ విషయం అంటే, మనస్సాక్షి అనే సందర్భాన్ని, అనే మాటను ఇక్కడ అపోస్తుడైన పౌలు ఉపయోగిస్తూ ఉన్నాడు. ఈ మనస్సాక్షి అంటే ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే, మనస్సాక్షి అంటే హృదయంలో ఒక భాగం, అది కనబడని పదార్థం. కనబడేటువంటి ఈ పదార్థ జీవితంలో కనబడని పదార్థం హృదయం అయితే, ఆ హృదయంలో ఉన్నటువంటి మరొక భాగమే మనస్సాక్షి. బైబిల్లో మనస్సాక్షి అనేటువంటి పదం క్రొత్త నిబంధనలోనే కనబడుతుంది, కానీ పాత నిబంధనలో అస్సలు మనకు కనబడదు.
పాత నిబంధన అంతా కూడా హృదయము, హృదయాలోచనలు, మనస్సు అన్నట్టుగానే సంబోధింపబడింది. కానీ కొత్త నిబంధనలోకి వచ్చేసరికి మనస్సాక్షిని సంబోధిస్తూ యోహాను మనస్సాక్షిని సంబోధించాడు. ఎక్కువ పర్యాయాలు అపోస్తుడైన పౌలు గారు మనస్సాక్షిని సంబోధించుతూ మాట్లాడాడు. పేతురు కూడా తన యొక్క గ్రంథంలో, తన పత్రికలో మనస్సాక్షిని గురించి మాట్లాడాడు. అసలు ఈ మనస్సాక్షి అంటే ఏంటి? మనస్సాక్షి అనేటువంటి పదాన్ని వాడుక భాషలో అంతర్వాణి అని రాశారు. మీకు దూరవాణి తెలుసా? దూరవాణి అంటే ఏంటంటే ఆకాశవాణి తెలుసా? ఏంటంటే అది రేడియో, వార్తలు అంట రేడియో. దూరవాణి అంటే టెలిఫోను, చరవాణి అంటే మొబైల్ ఫోను. అంటే చరవాణి అంటే కదులుతూ మాట్లాడగలిగింది, దూరవాణి అంటే దూరం నుంచి మాట్లాడగలిగింది, ఆకాశవాణి అంటే ఆకాశంలో నుంచి మాట్లాడేది. మరి అంతర్వాణి అంటే అంతరంగములో మాట్లాడేది. అంతే, గొప్ప మాట, మర్మమేం లేదు. అంతర్వాణి అంటే అంతరంగములో మాట్లాడేది. అంతరంగములో మాట్లాడేదాన్నే మనస్సాక్షి అన్నారు. అంటే అంతర్వాణి అంటే మనస్సాక్షి అంటే మాట్లాడేది, అంటే మనస్సుతో మాట్లాడుతుంది, మనతో మాట్లాడుతుంది. అయితే ఈ మనస్సాక్షి అనేటువంటిది బైబిల్లో చాలా రకాలుగా ప్రస్తావించబడింది. చూడండి, చూస్తే బైబిల్లో మనం చూస్తే అపోస్తుల కార్యగ్రంథం 24:16లో నిర్దోషమైన మనస్సాక్షి అని ఉంది. కొరింథీ మొదటి పత్రిక 8వ అధ్యాయం 12వ వచనంలో బలహీనమైన మనస్సాక్షి అని ఉంది. తిమోతి 1:5లో మంచి మనస్సాక్షి అని ఉంది. తిమోతి 3:9లో పవిత్రమైన మనస్సాక్షి అని ఉంది. 1 తిమోతి 4:3లో వాత వేయబడిన మనస్సాక్షి అని ఉంది. 2వ తిమోతి 1:4లో నిర్మలమైన మనస్సాక్షి అని ఉంది. తీతుకు 1:15లో అపవిత్రమైన మనస్సాక్షి అని ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంటే మనస్సాక్షి ఒకటే, కానీ దాని గుణగుణాలు గురించి చెప్పుకుంటే దానికి ఉన్న గుణాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటే నిర్దోషమైనది గాను, బలహీనమైనది, మంచి మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి, వాత వేయబడిన మనస్సాక్షి, నిర్మలమైన మనస్సాక్షి, అపవిత్రమైన మనస్సాక్షిగా దాన్ని భక్తులు వివరించి చెబుతూ వచ్చారు. అసలు మనస్సాక్షి అనేటువంటిది ఎక్కడుంటుంది, ఎలాగుంటుంది, దాని ప్రారంభం ఏంటి, ఆ మనస్సాక్షి మనుషులు ఎలాగ పని చేస్తుందో కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనస్సాక్షి అనేటువంటిది మనిషిలో దేవుడు పెట్టినటువంటి గొప్ప వరం. అదొక వరం లాంటిది. దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే మనస్సాక్షిని కలిగి ఉండటమే. ఈ మనస్సాక్షి ఎలాంటిది అంటే, ఈ మనస్సాక్షి ఒక దైవజనుడు ఏమని చెప్పాడంటే, ఈ మనస్సాక్షి అట నొప్పి లాంటిదట. ఎలాంటిది? నొప్పి లాంటిది. నొప్పి మంచిదా చెడ్డదా? చెడ్డది. మీ దృష్టిలో అది చెడ్డది. రవి జకరియా అని ఒక మంచి దైవజనులు ఉన్నారు. ఆయన ఒక పుస్తకంలో ఒక స్టోరీ రాశారు. ఆయన ఏంటి ఆ స్టోరీ అంటే, ఢిల్లీలో ఒక 7-8 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక పాపను తీసుకుని హాస్పిటల్కి వస్తే డాక్టర్ గారు కాళ్ళ మీద పడి ఏడుస్తున్నారట, అయా నా బిడ్డను బాగు చేయండి అని. ఆ డాక్టర్ అడిగారట, ఏమైందమ్మా, ఏంటి సమస్య ఏంటని అడిగితే, నా బిడ్డ శరీరంలో నొప్పి అనేటువంటిది లేదండి. ఈ నొప్పి లేకపోవడం వల్ల శరీరానికి ఏం తగిలినా తనకేమీ తెలియడం లేదు. బ్లేడ్ గీసుకున్నా తెలియడం లేదు, ముళ్ళు గుచ్చుకున్నా తెలియడం లేదు, మేకు గుచ్చుకున్నా తెలియడం లేదు, ఏదైనా శరీరంలో బలహీనతలు కలుగుతున్నా తెలియడం లేదు, పుండులు కాస్తున్నా తెలియడం లేదు. అలా తెలియకపోవడం వల్ల బిడ్డ శరీరంలో చాలా బలహీనమైపోతూ ఉంది. దయచేసి ఈ శరీరములో నిప్పు కలిగేటట్టు ఏదైనా మందివ్వండి, వైద్యం చేయండి అని చెప్పి వారు గొల్లున ఏడుస్తూ ఉన్నారట.
అంటే శరీరంలో నొప్పి ఉండటం మంచిదా చెడ్డదా అంటే మంచిదే. మరక మంచిది అన్నట్టు నొప్పి మంచిది. దేవునికి స్తోత్రం. నొప్పి ఉంటే ఏం తెలుస్తుంది? నీ శరీరంలో బలహీనత ఎక్కడుంది, నా శరీరంలో లోపం ఎక్కడుంది, నీ శరీరంలో సరి చేసుకోవాల్సింది ఏముంది, నీ శరీరంలో రోగం ఎక్కడుంది అనేటువంటిది తెలుస్తుంది. తద్వారా వైద్యం, సరైనటువంటి వైద్యం జరిగించుకోవడానికి అవకాశం కలుగుతుంది. చాలామంది కుష్టు వ్యాధిగ్రస్తులు ఉంటారు. ఈ కుష్టు వ్యాధిగ్రస్తులు శరీరంలో వచ్చినటువంటి పుళ్ళు, ఆ వేళ్ళ దగ్గర కానీ కాళ్ళ దగ్గర కానీ పుండ్లేసిన చోట వాళ్ళకి కుష్టు వ్యాధి ఉన్న వాళ్ళకి నొప్పి తెలియదు. కుష్టు వ్యాధిగ్రస్తులకు నొప్పి తెలియదు. ఒకవేళ అతను రాత్రి వేళ పడుకున్నాడు అనుకోండి, ఆ పడుకున్నప్పుడు ఏదైనా ఒక ఎలక వచ్చి ఆ యొక్క శరీరాన్ని కొరుకుతూ ఉందనుకోండి, ఆ వేలును కొరుకుతుంది అనుకోండి, ఇతనికి ఏమీ తెలియదు. ఆ రాత్రి అంతా కూడా రక్తస్రావం జరుగుతూనే ఉంటుంది. చివరికి అవసరమైతే రక్తమంతా పోయి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంటే శరీరములో నొప్పి అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. నొప్పి లేకపోతే మనుషుని యొక్క మనుగడ కష్టం. మనుషుడి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కష్టం. ఎక్కడ ఆరోగ్యం చెడిందో తెలుసుకోవడం కష్టం. తాను పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా, ఆరోగ్యవంతుడిగా ఉండటం కష్టం. అలాగే మనుషులలో మనస్సాక్షి కూడా అలాంటిదేనట. ఎలాంటిదయా అంటే, మనుష్యుడు ఏమైతే చేస్తున్నాడో, ఏ పనులైతే చేస్తున్నాడో ఆ చేసేటువంటి పనులు మంచివో చెడ్డవో తెలియచేస్తూ ఉంటుందట. ఆ మనస్సాక్షి మనుషుణ్ణి నడిపిస్తూ ఉంటుందట. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అందుకని జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనస్సాక్షి లేనివాడు పశువుతో సమానం. ఎందుకు మనస్సాక్షి లేనివాడు పశువుతో సమానం అంటే, పశువులకి మనస్సాక్షి ఉండదు. మనిషికి మాత్రమే దేవుడు మనస్సాక్షిని పెట్టాడు. ఆ మనస్సాక్షి ఆ మనుషునికి బోధిస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనుషుడికి మనస్సాక్షి బోధించేటప్పుడు ఏమి బోధిస్తుంది?
ఏమి బోధిస్తుందంటే రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. దేవుడు మనస్సాక్షిని దేవుడు మనుషునికి పెట్టినప్పుడు ఓ మంచి మనస్సాక్షిగా పెట్టాడట. చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయం చివరి మాటలో మనం చూస్తే, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. దేవుడు మనుష్యుని ఎలా తయారు చేశాడు? యథార్థవంతునిగా, మంచి మనస్సాక్షి కలిగిన వానిగా తయారు చేశాడు. అంటే దేవుడు మనుషులో మనస్సాక్షి పెట్టినప్పుడే యథార్థమైన మనస్సాక్షిని పెట్టాడు. మీకు మంచి మాట చెప్తాను, మీకు అర్థం అవడానికి. అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడైనా స్మార్ట్ ఫోన్ కొన్నాం అనుకోండి, స్మార్ట్ ఫోన్ కొన్నప్పుడు కొత్తప్పుడు ఆ సీల్ తీయగానే, ఫోన్ ఆన్ చేయగానే, ఆ ఫోన్ లాక్ తీయగానే మనకు సంబంధం లేని యాప్లన్నీ అందులో కనబడతాయి. గూగుల్ క్రోమ్ అని, గూగుల్ ఫొటోస్ అని, గూగుల్ డ్రైవ్ అని, ఇలా కొన్ని గూగుల్లోని ఆండ్రాయిడ్కి సంబంధించినటువంటి గూగుల్లోకి సంబంధించిన కొన్ని యాప్లు డిఫాల్ట్గా ఉంటాయి అందులో. ఆ ఫోను కంపెనీ వాడి యొక్క యాప్లు 1-2 యాప్లు అందులో డిఫాల్ట్గా ఉంటాయి. అవి మనం ఇన్స్టాల్ చేసుకున్నాయి కాదు, కంపెనీ వాడే ఇన్స్టాల్ చేసి పెట్టినాయి. అలాగే దేవుడు మనలో మనస్సాక్షి పెట్టినప్పుడు డిఫాల్ట్ సిస్టాన్ని పెట్టాడు. ఏంటి ఆ డిఫాల్ట్ సిస్టమ్ అంటే, రోమా పత్రికలో మనం చూస్తే ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో 14, 15 వచనాలు చదవండి, చూద్దాం ఒకసారి.
ధర్మశాస్త్రం లేని
ధర్మశాస్త్రము లేని అన్యజనులు
అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను
స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల ధర్మశాస్త్రం లేకపోయినను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టుగా ఉన్నారు.
చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రం అట్టి వారి మనస్సాక్షి
అట్టివారి
కూడా సాక్ష్యం వారి తలంపులు ఒకదాని మీద
మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు వ్రాయబడినట్లు చూపుచున్నారు.
ధర్మశాస్త్ర
ఇక్కడ పౌలు గారు చెప్పేటువంటి మాట ఏంటంటే, ధర్మశాస్త్రం లేని అన్యులన్నీ దేవుడు ఎలా తీర్పు తీరుస్తాడో చెప్తున్నాడు.
ఎవరిని తీర్పు తీర్చడం? అన్యస్తులు, అన్య దేశస్తులు, అన్య మతస్థులు, అన్యులు. అన్యుడంటే క్రైస్తవ్యంలోనికి వేరుగా ఉన్నవాడు, వాక్యమునకు వేరుగా ఉన్నవాడు. చూడండి, ప్రపంచంలో ఇంకా సువార్త అందని ప్రాంతాలు చాలా ఉన్నాయి, వాక్యం అందని ప్రాంతాలు చాలా ఉన్నాయి. వారెవరికి సువార్త అందలేదు, కానీ చాలామంది చచ్చిపోతున్నారు. మరి సువార్త అందకుండా చనిపోయిన వారు ధవల సింహాసనం ఎదుట నిలబడినప్పుడు దేవుడు ఏమని ఎలా తీర్పు తీరుస్తాడు? మీరు యేసు ప్రభువుని నమ్ముకోలేదు కాబట్టి మీరు నరకానికి పోండి అలాగంటే అందరూ నరకానికి పోతారు. మరి ధర్మశాస్త్రం లేని వారికి, సువార్త అందని వారికి ఏ విధంగా దేవుడు తీర్పు తీరుస్తాడయ్యా అంటే, వారి హృదయాలలో వ్రాయబడిన ధర్మశాస్త్రము అనగా మనస్సాక్షిని ఆధారము చేసుకుని దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ అందులో పౌలు గారు అంటాడు చూడండి, ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల, స్వాభావికంగా అంటే వారు మనస్సాక్షిని అనుసరించి, 15 వచనంలో మనం చూస్తే, అంటే వారు మనస్సాక్షి మీద దేవుడు ఏం రాశాడు అంటే ధర్మశాస్త్రాన్ని రాసిపెట్టాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే ఒక అన్యుడి యొక్క మనస్సాక్షి మీద దేవుడు ఒక మంచి చెడులను విచక్షణ కలిగినటువంటి గుణాన్ని, మంచి చెడులకు తేడా తెలిసేటువంటి ఆలోచనను, లేక ధర్మశాస్త్రమైనటువంటి ఆలోచనను, ధర్మశాస్త్ర సంబంధమైన ఆలోచనను దేవుడు మానవుని యొక్క హృదయం మీద రాశాడు. మీకు ఇది బాగా అర్థం కావడానికి ఒక మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు అర్థం కావాలంటే, చిన్నపిల్లవాడు ఉన్నాడు, ఇంచుమించు 4-5 సంవత్సరాలు ఉన్నాయి. వాడు ఏదో చేయకుండా పని చేశాడు, ఏదో బదలగొట్టేశాడు. మళ్ళమ్మ పిలిచింది, రాయ్ నువ్వేనా బదలు కొడతా అని అడిగేది. వాళ్ళమ్మ కొడతాదేమో, నాన్న తిడతాడేమో భయపడి వాడు ఏం చేస్తాడంటే, నాకు తెలీదు డాడీ అని అబద్ధం ఆడతాడు. కానీ తల్లిదండ్రులకి వాడు మాట్లాడేది అబద్ధం అని తెలిసిపోద్ది. ఎలా తెలిసిపోద్ది? వాడు అబద్ధం ఆడేటప్పుడు వాడి ముఖ కవలికలు అపరాధ భావంతో ఉంటాయి.
అంటే వాడికి అబద్ధం ఆడడం అని ఎవడు చెప్పక్కర్లేదు. వాడిలో ఉన్న మనస్సాక్షి ఏం చెబుతుందంటే, నీవు అబద్ధం ఆడుతున్నావు, తప్పు చేస్తున్నావు అని చెబుతుంది. అయినా కానీ నాన్న కొడతాడేమో, అమ్మ తిడతాదేమో అన్న భయంతో ఆ దెబ్బలు తప్పించుకోవడానికి ఏం చేస్తాడంటే అబద్ధం ఆడతాడు. ఆ అబద్ధం ఆడేటప్పుడు కూడా వాడి మనస్సాక్షి వాడిని గద్దించడం వలన వాడి మనస్సు మీద, వాడి ముఖం మీద అపరాధ భావం అలాగే కనబడుతూ ఉంటుంది. అదే వాడు పెద్దవాడు అవుతున్నాడు అనుకోండి, పెద్దవాడయ్యాడు. ఇప్పుడు మీలో ఎవరినైనా సరే ఏదైనా అదో పని చేసిన తర్వాత అమ్మ నువ్వు చేసావా అని అడిగితే ఎలా చెప్తారు మీరు? మీరు అబద్ధం ఆడాల్సి వస్తే మీ అబద్ధం ఎలా ఉంటుందండి? కాంక్రీట్ గోడ వేసి గోడ కట్టినట్టు ఉంటుంది, తడక కాదు. అబద్ధం ఆడితే తడక కట్టినట్టు ఉండాలన్నాడు అంటారా? కాదు. మన అబద్ధం ఎలా ఉంటుందంటే కాంక్రీట్ గోడలాగా ఉంటుంది. ఎందుకంటే మన మనస్సాక్షిని మనం చంపేశాం. దాన్ని మోకం అది చెబుతూ ఉంటుంది నీతో, అయినా కానీ దాన్ని చంపి నువ్వు అబద్ధం మాట్లాడటం మొదలెడతావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే దేవుడు మనుషులో మనస్సాక్షిని స్వాభావికంగా యథార్థమైన మనస్సాక్షిని పెట్టాడు. యథార్థమైన మనస్సాక్షిని పెడితే మనుషుడు దాన్ని ఏం చేస్తున్నాడంటే వయసు పెరిగే కొలది దాన్ని పాడు చేసుకుంటూ వచ్చాడు. ఎలా పాడు చేసుకుంటూ వచ్చాడయ్యా అంటే, ఒకసారి మీకు ఒక మంచి మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం ఫోన్ వాడతాం, కొత్త ఫోన్ కొనుక్కున్నాం, లేకపోతే you bought a new laptop or something computer. Computer కానీ ఫోన్ కానీ ఎక్కువ ఆంగ్ల భాషలో ఉంటాయి. ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి దీన్ని వాడేటప్పుడు ఆ కంప్యూటర్ కానీ ఆ మొబైల్ కానీ నిన్ను అడుగుతుంది, ఏ ఇంగ్లీష్ వాడతావు అని. ఏ ఇంగ్లీష్ అంటే నా ఇంగ్లీష్ ఎన్ని ఉన్నాయి ఏంటంటే అన్నట్టు చూస్తున్నారు. ఇంగ్లీష్ రెండు రకాలుగా ఉన్నాయి ప్రపంచంలో, రెండు రకాల ఇంగ్లీషులు వాడతారు. ఒకటి బ్రిటిష్ ఇంగ్లీష్, రెండోది అమెరికన్ ఇంగ్లీష్. అది అడుగుతుంది నేను నీకు ఏది చెప్పాలి, బ్రిటిష్ ఇంగ్లీష్లో చెప్పాలా అమెరికన్ ఇంగ్లీష్లో చెప్పాలా అని. ఒకవేళ నువ్వు అమెరికన్ ఇంగ్లీష్ అని కొట్టావు అనుకోండి, అప్పుడు ఆ కంప్యూటర్ కానీ ఆ ఫోన్ కానీ ఏం చేస్తుందంటే అమెరికన్ స్పెల్లింగే గుర్తు చేస్తుంది నీకు.
ఒకవేళ కంప్యూటర్లో నువ్వు కలర్ అని టైప్ చేసినప్పుడు కలర్ స్పెల్లింగ్ చెప్పండి, COLOUR కొట్టావు అనుకోండి, అది రాంగ్ అని చెప్పుద్ది. ఎందుకో తెలుసా? అమెరికన్ ఇంగ్లీష్లో COLORA colour అంటే, బ్రిటిష్ ఇంగ్లీష్ COLOUR అంటే కరెక్ట్, అమెరికా ఇంగ్లీష్లో COLOR అంటే కరెక్ట్. నువ్వు అమెరికా ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుని బ్రిటిష్ ఇంగ్లీష్లో రాస్తే అదేమంటదంటే నువ్వు తప్పు రాసావు అని చెబుతుంది. మనస్సాక్షి కూడా అంతే. నీ మనస్సాక్షిని దేవుడు యథార్థంగా పెట్టినప్పుడు ఆ యథార్థమైన మనస్సాక్షిని నువ్వు కాపాడుకుంటూ వస్తే యథార్థంగా నిన్ను నడిపిస్తుంది. కానీ నువ్వు ఆ మనస్సాక్షిని వయసు పెరిగే కొలది, నీ వయసు పెరిగే కొలది ఆ మనస్సాక్షికి నువ్వు క్రొత్త క్రొత్త అలవాట్లను నేర్పితే, క్రొత్త క్రొత్త ఆలోచనలు నేర్పితే, క్రొత్త క్రొత్త బుద్ధులను నేర్పితే, అప్పుడు అదేం చేస్తుందంటే నువ్వు ఏదైతే నేర్పించావో, నువ్వు ఏదైతే నేర్చుకున్నావో ఆ మాటలను బట్టే ఆ మనస్సాక్షి నిన్ను గైడ్ చేస్తుంది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. దీన్ని మీకు ఇంకా బాగా అర్థం అవడానికి ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. యథార్థమైనటువంటి మంచి మనస్సాక్షి దొంగతనం చేసిన వాడిని దొంగతనం చేస్తున్నావు అని చెబుతుంది. అదే పెద్దవాడైన తర్వాత వీడు ఎదిగేటప్పుడు దొంగలతో సహవాసం చేస్తూ, దొంగలతో స్నేహం చేస్తూ, దొంగతనం గురించి నేర్చుకుంటూ పెద్దవాడయ్యాడు అనుకోండి. ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. దొంగతనం చేసేవాడు ఒక ఆలోచన చెబుతాడు, అయ్యా పొట్టకూటి కోసం చేసిన దొంగతనము తప్పు కాదు అని చెబుతాడు. ఇది నువ్వు ఎదుగుతున్నప్పుడు ఈ మాట నీ హృదయంలో పడింది అనుకోండి, అది నీ హృదయం యాక్సెప్ట్ చేసింది అనుకోండి, అప్పుడు నీ మనస్సాక్షి దొంగతనం చేసేటప్పుడు ఏం చెప్పుద్దో తెలుసా? ఏం పర్లేదా, తినడానికే కదా చెయ్యి, ఒక కేజీ కోసేమండి ఇంకో 2 కేజీలు కొయ్యి అని చెప్పుద్ది. అన్నిసం అంటే నీ మనస్సాక్షి నువ్వేం చేసావంటే పాడు చేసావు. నీ మనస్సాక్షి యథార్థంగా ఉన్నటువంటి మనస్సాక్షిని, పవిత్రంగా ఉన్నటువంటి మనస్సాక్షిని నువ్వేం చేసావంటే నువ్వు అభ్యాసం చేసేటప్పుడు దానికి చెడు మాటలు నేర్పించావు.
అందుకని అపోస్తలుడు పౌలు అపోస్తుల కార్యగ్రంథం 24వ అధ్యాయము 16వ వచనంలో ఒక చక్కటి మాట అంటాడు. ఈ విధమైన నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేస్తున్నాను. I do exercise అంటాడు. అంటే నేను అభ్యాసం చేస్తున్నాను, నా మనస్సాక్షితో నేను అభ్యాసం చేస్తున్నాను, నేను లెర్న్ చేస్తున్నాను. I am learning అంటాడు. I do exercise అంటాడు. అంటే మనస్సాక్షి నిర్దోషంగా ఉంచుకోవడానికి, నిర్దోషమైన మనస్సాక్షి ఉంచుకోవడానికి మనుషుడు ఏం చేయాలంటే అభ్యాసము చేయాలి. అభ్యాసం చేయడం అంటే దానికి నేర్పాలి, ఆ మనస్సాక్షికి నేర్పించాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే నువ్వు నేర్చుకునేటప్పుడు దేన్నైతే నేర్పుతావో ఆ మనస్సాక్షి నీకు అదే చెబుతుంది. వ్యభిచారం చేయడం తప్పు కాదా, పెళ్ళవకుండా ఎలాగైనా బతికాయి అని చెప్పిందనుకో నువ్వేదైనా చేస్తావు. శరీరంలో వయసు ఉండగానే నువ్వు అనుభవించాలి అని చెప్పి నన్ను నేర్పవు అనుకో, నువ్వు ఇంట్లో తప్పులు చేసినా ఎంతమందితో తిరిగినా అది ఎప్పుడు నీకు తప్పు పట్టదు మనస్సాక్షి. ఎందుకంటే నీ మనస్సాక్షి నువ్వు అది నేర్పించావు కనుక. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పాలి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను అభ్యాసం చేస్తున్నాను, నా మనస్సాక్షిగా నేను నేర్పిస్తున్నాను. ఏం నేర్పిస్తున్నాడు? నిర్దోషమైనదిగా ఉండటానికి, ఆ నిర్దోషమైనదిగా కనబడడానికి, ఆ మనస్సాక్షి మంచిగా ఉండటానికి అతడు అభ్యాసం చేస్తున్నాడట. ప్రియమైన దేవుని బిడ్డలు, ఒక మంచి మాట చెప్పి నేను ముగించడానికి ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే జాగ్రత్తగా వినండి. దావీదు ఒకరోజు సౌలు తరుముతూ ఉంటుంటే ఓ గుహలోకి వెళ్ళి దాక్కుంటాడు. ఆ గుహలోకి వెళ్ళి దాక్కున్నప్పుడు ఆ గుహలో దావీదు ఉన్నాడు అన్న సంగతి సౌలు తెలియక సౌలు ఏం చేస్తాడంటే సంకనివర్తికి వెళ్తాడు. సంకనివర్తి అంటే ఏంటి?
పరిశుద్ధుడును కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, మహిమోన్నతుడా, మహిమగల దేవ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీ ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా ఇగో తండ్రి, దినమందు నీ వాక్యంలో ఉండి కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం. మంచి మనస్సాక్షి కలిగిన వారమై మేము జీవించు మనస్సు మాకు దయచే. మంచి మనస్సాక్షి కలిగిన వారమై మా జీవితాలు మేము నడిపించుకోవడానికి కృప చూపించాం. అయ్యా, ఒకవేళ మా మనస్సాక్షి చెడినదై, అపవిత్రమైనదై, అయ్యా ఇగో తండ్రి చెడు కార్యాల వైపు మమ్మల్ని నడిపిస్తుందేమో. ఒకవేళ మా మనస్సాక్షి చెడినదైతే, మా మనస్సాక్షి అపవిత్రమైనదైతే, వాతమైన మనస్సాక్షిగా మారితే, అయ్యా ఇగో తండ్రి క్రీస్తు రక్తము చేత మా మనస్సాక్షిని కడగండి నాయన, మా అంతర్వాణిని కడగండి ప్రభువా. నీ పరిశుద్ధతను మాకు దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అయా వారి జీవితాల్లో మంచి మనస్సాక్షి కలిగిన వారై నిన్ను ఆరాధించు మనస్సును, నిన్ను ఘనపరచు మనస్సును మీరు దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.